మరిగే నీటిలో పెరుగు రవ్వ వేసి చేసిన ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఈ breakfast ఇంటిల్లిపాది అందరికీ నచ్చుతుంది, అంత టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు కప్పుల దాకా వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాస్త ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా నెయ్యి కూడా వేసుకోవాలి. ఇంకా నెయ్యి సాల్ట్ వేసుకున్నాం కదా, ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మనకు నీళ్ళైతే మరగాలి. మనకు వాటర్ అయితే బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి పావు కప్పు దాకా పెరుగు అయితే వేసుకోవాలి. ఈ పెరుగును కూడా వేసేసుకొని ఇంకా మనం బాగా కలిపేసుకోవాలి. మొత్తం వాటర్లో బాగా కలిసిపోతుంది. మనం ఏ కప్పుతో వాటర్ అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఇడ్లీ రవ్వని అయితే తీసుకుంటున్నాను, ఒక కప్పు దాకా. ఇప్పుడు ఈ రవ్వని వేస్తూ బాగా కలిపేసుకోవాలి. idli rava ని వేసుకున్నాం కదా, idli rava వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే మనకు అడుగంటుతుంది. ఇలా మరిగే నీటిలో పెరుగు వేసుకొని చేసుకోవడం వల్ల మనకు ఈ రెసిపీ అయితే స్మూత్గా వస్తాయండి. ఇందులోకి అలాగే ఇదే కప్పుతో ఒక పావు కప్పు దాకా బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. ఈ బియ్యం పిండి కూడా వేసుకొని బాగా కలిపేసుకుందాం. మీరు బియ్యం పిండి వద్దనుకుంటే ఇంకా మొత్తం ఇడ్లీ రవ్వనే తీసుకోవచ్చు. ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుతూ మనం ఉడికించుకోవాలి పిండినైతే. ఇంకా ఇలా కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు అయితే ఉడికించుకున్నాను. ఇంకా ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, రవ్వ ఆల్మోస్ట్ మనకి బాగా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత మనకు ఇలా ఉండ చుట్టేకి రావాలి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఆ వేడికి ఇంకా కాస్త బాగా ఉడుకుతుంది మనకు రవ్వ అనేది. పూర్తిగా చల్లారనివ్వకూడదు, కొంచెం లైట్గా చల్లారనివ్వాలి. కడాయి అయితే పెట్టేసుకున్నాను. అందులోకి కాస్త ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా శనగపప్పును అయితే వేసుకుంటున్నాను. అలాగే మినప్పప్పును కూడా వేసుకోవాలి. ఇంకా మనకు పప్పులు అయితే కొద్దిగా వేగిన తర్వాత ఇలా ఇంకా పొట్టుతో సహా వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఒక ఇంచు అల్లం ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి పెద్ద ఆనియన్ అయితే వేసుకోవాలి.
ఇంకా వీటన్నిటిని బాగా ఒకసారి కలిపేసుకుందాం. ఈ ఆనియన్స్ అయితే మనకు కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇంకా మనకు ఆనియన్స్ కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యింది కదా. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు కూడా ఇందులోకి వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజ్ ఒక మూడు టమోటాలు అయితే తీసుకున్నాను. ఈ టమోటాలను కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకుందాం. త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా ఈ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనకు టమోటా అయితే స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా మనకు స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే టమోటాలను అయితే ఉడికించుకున్నాను. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా మనం టమోటాలు ఆనియన్స్ అయితే మగ్గించుకున్నాం కదా, అది చల్లారిన తర్వాత అయితే ఒక జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. నేను ఇందులోకి కారం అయితే ఒట్టి కారం అయితే వేసుకొని చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకా మిర్చి అయితే టమోటాలు మగ్గించుకునేటప్పుడే మిర్చి అయితే వేసుకొని మగ్గించుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూన్ దాకా కారం అయితే తీసుకున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అప్పుడే మనము ఆనియన్స్ మగ్గించుకునేటప్పుడు సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే గ్రైండ్ చేసుకున్న ఈ ఆనియన్ టమోటా చట్నీని అయితే ఇందులోకి వేసుకుంటున్నాను. ఇది కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్మూత్గా గ్రైండ్ చేయకూడదు. నేను ఇక్కడైతే పోపు అయితే వేయడం లేదు, మీరు ఇష్టం ఉంటే కావాలంటే పోపు అయితే వేసుకోవచ్చు. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది మనకు. కొద్దిగా చల్లారిన తర్వాత అయితే ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. కొంచెం వేడి మీదే ఉండాలి మనకు ఈ పిండి అయితే. ఇలా ఒకసారి బాగా చేతితో కలిపేసుకుంటున్నాను. ఇలా ఒక నిమిషం పాటు బాగా ఇలా కలిపేసుకోవాలి. బాగా స్మూత్గా అవుతుంది మనకు పిండి ఇలా కలపడం వల్ల. ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. ఆయిల్ వేసేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం ఒకసారి. ఇలా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ పిండిని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా పిండి మొత్తాన్ని బాగా సెట్ చేసుకున్నాను. ఇలా సెట్ చేసుకున్న పిండిని కొంచెం చేతికి ఆయిల్ అయితే అప్లై చేసుకొని మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్, ఈ సైజ్ అయితే పిండి ముద్దనైతే తీసుకున్నానండి. చాలు మనకు ఈ సైజ్ అయితే. ఇంకొక అర చేయి మీద పెట్టేసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి, ఎక్కడ క్రాక్స్ లేకుండా. ఇలా రౌండ్గా చుట్టేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నా. మీకు నచ్చిన సైజులో మీరు పిండి ముద్దను తీసుకొని సేమ్ ఇలానే రౌండ్గా చుట్టేసుకోవాలి, ఎక్కడ క్రాక్స్ లేకుండా.
ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే ఇంకా మన ఇంట్లో ఇలాంటి చిల్లుల గిన్నె కానీ చిల్లుల ప్లేట్ ఉంటే ఇలా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. ఈ చిల్లుల గిన్నెకి మొత్తం సైడ్లకు మొత్తం హోల్స్కి మొత్తం బాగా అప్లై చేసుకోవాలి. ఇంకా మనం స్టీమ్ చేసుకుంటున్నాం కాబట్టి మొత్తం అయితే అప్లై చేసుకుంటున్నాను ఇక్కడ ఆయిల్. నేను నేను ఇక్కడ స్టీమ్ చేసుకోవడానికి వాటర్ కూడా పెట్టేసుకున్నాను. మనకు వాటర్ కూడా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ చిల్లుల గిన్నె అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను వాటర్ పైన. ఇంకా ఇప్పుడు ఒక్కొక్కటి ఇంకా రెడీ చేసుకున్నాం కదా, ఈ బాల్స్ని అయితే వేసుకుంటున్నాను ఇలా నిదానంగా. ఇంకా వీటిని ఆల్రెడీ మనం ఉడికించుకొని స్టీమ్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ సమయం అయితే పట్టదు. ఒక ఫైవ్ మినిట్స్ అయితే చాలు స్టీమ్ చేసుకోవడానికి. ఇంకా మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఫైవ్ మినిట్స్ స్టీమ్ చేసుకున్న తర్వాత స్టీమ్ అయిపోయినాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని వీటిని అయితే చల్లారించుకున్నాను. ఇలా స్మూత్గా ఉండాలి మనకు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే స్మూత్గా వస్తాయి మనకు. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా మనకు హీట్ అయింది. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా శనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మినప్పప్పు, అలాగే కొంచెం జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి ఇందులోకి. ఇంకా కాస్త ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టీమ్ చేసి పెట్టేసుకున్నాం కదా, వీటిని చల్లారిన తర్వాత అయితే ఈ పోపులోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి, కింద నుంచి కలిపేసుకోవాలి. స్పూన్తో కలిపితే మనకు విరిగిపోతాయి అనుకుంటే ఇలా చేతితో ఇలా బాగా నేసుకోవాలి, కింద పైనకి అనుకుంటే ఇంకా మొత్తం పోపు అయితే పట్టేస్తుంది. ఇంక ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇలా కిందకి పైనకి ఇలా అనేసుకుంటే ఇంకా బాగా కలిసిపోతుంది కదా. ఇంకా మనకు ఒక నిమిషం తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఎప్పుడు ఇడ్లీ రవ్వతో ఇడ్లీలే కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ అయితే మార్నింగ్ breakfast గాను నైట్ డిన్నర్ గాను చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ప్లేట్లకు అయితే అన్నీ సర్వ్ చేస్తున్నాను. వీటి రుచి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మనం ఆనియన్ టమాటో చట్నీ కూడా చేసుకున్నాం కదా, ఆ చట్నీని కూడా సర్వ్ చేస్తున్నాను. చూడండి, మనకు లోపల కూడా బాగా స్టీమ్ అయిపోయింది. ఉడికించుకొని మళ్ళీ స్టీమ్ చేసుకున్నాం కాబట్టి చాలా బాగా ఉడికింటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.